లండన్లో మన మహాత్మా గాంధీ, మన జాతి పిత, ఫాదర్ ఆఫ్ నేషన్, ఆయన హిందువు. కానీ యేసు ప్రభు అంటే చాలా ఇష్టం. బైబిల్ చదివాడు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపిమని బైబిల్లో ఉన్న మాట చదివే ఉప్పు సత్యాగ్రహం ఏమండి దీక్షలన్నీ చేసి విజయాన్ని పొందుకున్నాడు. ఉదయం 3 గంటలకు లేచి మహాత్మా గాంధీ గారు ప్రార్థన చేసేవారు కూడా. యేసు ప్రభు అంటే చాలా ఇష్టం. కానీ యేసు ప్రభును గాంధీ గారు సంపూర్ణంగా నమ్మల, అంటే రక్షణ పొందలేదు. ఎందుకు నమ్మలేదంటే దానికి కారణం ఎవరో తెలుసా? క్రైస్తవుడు. దానికి కారణం క్రైస్తవుడు. ఎందుకనంటే లండన్లో ఒక చోట మందిరంలో ఆరాధన జరుగుతుంటే యేసుని గురించి విన్నాడు మహాత్మా గాంధీ గారు. ఇంట్రెస్ట్ ఉంది, సరే ఆయన గురించి ఇంకొంచెం తెలుసుకోవాలని మందిరంలోనికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే చర్చికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నిద్రపోతున్నారట. ఏం చేస్తున్నారు? చర్చికి వచ్చినటువంటి వాళ్ళందరూ నిద్రపోవటం ఎవరు చూశారో తెలుసా? గాంధీ గారు చూశారు. గాంధీ గారు చూసి, ఛీ, క్రైస్తవులంటే దేవునికి విలువ ఇవ్వట్లేదు, క్రైస్తవులంటే దేవుని మాటకు విలువ ఇవ్వట్లేదంటే ఛీ, వీళ్ళలో జీవం లేదు అని వారిని బట్టి ఆ రోజు గాంధీ గారు చూసిన క్రైస్తవుల యొక్క ప్రవర్తనను చూసి ఏమండి ప్రభు నమ్ముకోలేదంట. అర్థమవుతుందా? ఈ రోజున భారతదేశం ఎప్పుడో మార్పు చెందేదే, క్రైస్తవ దేశంగా ఎప్పుడు మార్పు చెందేదే. ఎందుకు ఇంకా భారతదేశం విగ్రహారాధన చేత నిండిపోయింది? మనం ఎంతగా దేవుని మాటలు చెబుతున్నా ఎందుకు ఇంకా దేశం ఇంకా సంపూర్ణంగా ఎందుకు మార్పు చెందలేదంటే అందులో ప్రధాన కారణం క్రైస్తవుల యొక్క ప్రవర్తన. వీళ్ళంటారు బాబు, వీళ్ళు దేవుడు గొప్ప దేవుడు అని చెప్తాడు, పరిశుద్ధులు అని చెప్తారు, వీళ్ళు ఇంటికి వచ్చి చేసిన పనులని పాపిష్ట పనులు చేస్తుంటారు ఏంటని అన్యులు మనల్ని చూస్తున్నారు కాబట్టి, మనల్ని గమనిస్తున్నారు కాబట్టి ఏమండి మన మాట ప్రజల మధ్యలో యేసుని గురించిన మాట బలంగా వెళ్ళలేకుండా ఉంటుంది. నీ ప్రవర్తన చక్కదిద్దుకొని, నీ ప్రవర్తన మంచిగా చూసుకొని దేవుని గురించి చెప్పు, విలువకరంగా తీసుకుంటారన్నమాట. నువ్వే పాపిష్టి పనులు చేస్తూ పనికి మాలిన ఈ వ్యవహారాలలో నిమగ్నమై ఉంటూ నువ్వు దేవుని గురించి చెప్తే ఎవడు వింటాడు? పో చెప్పినావు పో, నీ బతుకే బాలేదు, మందిరానికి పోతున్నావు నువ్వే మందిరానికి పోతున్నావు, నీ బుద్ధి మారిందా, నీ హృదయం మారిందా, నీ జీవితం మారిందా? పెద్ద మాకు చెప్తున్నాడు అబ్బాయిడు. మొన్ననే వీళ్ళు వాళ్ళతో గొడవపడడం మేము చూడలేదా? మొన్ననే వీళ్ళు వాళ్ళతో అసూయపడటం మేము చూడలేదా? మొన్ననే వాళ్ళని బూతులు మాట్లాడడం మేము చూడలేదా? ఎవరంటారు ఇవన్నీ? మనల్ని, మన ప్రవర్తనను గమనిస్తున్న లోకం అంటది. ఇవన్నీ దాటుకుని వాడు వస్తాడా?
యేసును ఆరాధిస్తున్నప్పుడు, యేసును గురించిన మాట మన నోటి మీద ఉంటున్నప్పుడు అది మన బ్రతుకులో కూడా ఉండాలన్న మాటను గుర్తుపెట్టుకోండి.